Hi, hello, నమస్తే. Welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ, మనము హోటల్స్కి వెళ్ళినప్పుడు టిఫిన్స్లోకి ఒక tomato chutney ఇస్తారు కదా, చాలా బాగుంటుంది ఆ tomato chutney. మరి ఆ టమాటో చట్నీని ఇంట్లోనే సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ tomato chutney ఏ టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి, బాగా నచ్చుతుంది మీకు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. అందులోకి పావు కేజీ దాకా టమాటోలని కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను 10 నుండి 12 దాకా వేసుకున్నానండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోండి. బెల్లం కంపల్సరిగా వేసుకోవాలి, ఇందులోకి బెల్లం వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఇందులోకి ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. చూడండి, వాటర్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఈ టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి టమాటోలు పచ్చిమిర్చి మంచిగా ఉడికిపోయాయి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ టమాటోలను ఇంకా పచ్చిమిర్చిని ఆ రసంకెళ్ళి సపరేట్ చేసుకోండి. ఈ విధంగా గరిటెతోని ఈ టమాటో ఇంకా పచ్చిమిర్చి ముక్కల్ని సపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా అన్నిటినీ పక్కకు పెట్టుకొని ఈ మిగిలిన రసంని పక్కకు పెట్టుకోండి. దీన్ని మళ్ళీ మనం వాడుకుంటామండి, కాబట్టి ఈ రసాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న టమాటోలు ఇంకా పచ్చిమిర్చి ముక్కల్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అందులోకి పొట్టు తీసిన 6-7 వెల్లుల్ని వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నీళ్ళేమి వేసుకోవద్దండి, వీటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ రసం పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ రసంలోకి వేసుకోండి. ఇలా మొత్తం పేస్ట్ని రసంలోకి వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకోండి. దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీర కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. టమాటో చట్నీలోకి కొత్తిమీర చాలా బాగుంటుందండి, కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని, మనకి chutney అనేది లూజ్గా ఉంటేనే బాగుంటుందండి tomato chutney, కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా లూజ్గా ఉండాలి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరికొద్దిగా వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఒక్క నిమిషం ఉడికితే సరిపోతుంది, మనకి ఎక్కువసేపు ఏమీ అవసరం లేదండి. ఇలా ఒక నిమిషం ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇందులోకి పోపు ఏమీ అవసరం లేదండి. మనకి హోటల్స్లో ఇచ్చే టమాటో చట్నీలోకి పోపు ఏమీ పెట్టరు. పోపు పెట్టకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూశారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుంది. మరి ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting, quick and easy healthy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.